ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మన తలరాతల Brahmadevudu Rayadandi Manachethale manaku thalarathalu Avunandi. ఆ దేవుడు మనకు చేతులనిచ్చింది మందిని కొట్టడానికి కాదు, మందిని చెడపడానికి కాదు, మంది కొంపలు కూల్చడానికి కాదు. చేతులతో ఎన్నెన్నో మంచి పనులు చెయ్యవచ్చు, ఆశీర్వాదం కూడా పెట్టవచ్చు. మన ఒక్కరి రెక్కలతోనే ఎంతో మంది పేదవాళ్ళ డొక్కలు నింపొచ్చండి. అందుకే మంచిని చేస్తే మనకు మంచియే జరుగునండి, చెడు జరగబోదండి. చెడును చేస్తే మనకు చెడే జరుగుతుందండి, మంచి జరగబోదండి. ఎందుకంటే తీపి చెట్టు పెట్టామంటే, మామిడి చెట్టు పెట్టామంటే మామిడి పండే పండునండి, తీపిగా ఉంటదండి. మామిడి చెట్టు పెట్టితే వేప పండు పండదండి, చేదుగా ఉండదండి. చేదు చెట్టు పెట్టితే, వేప చెట్టు పెట్టితే వేప పండే పండునండి, చేదుగా ఉంటదండి. వేప చెట్టు పెట్టితే మామిడి పండు పండదండి, తీపిగా ఉండదండి. అందుకే మన తలరాతల Brahmadevudu Rayadandi, Manachethale manaku thalarathalu Avunandi. అందుకే మంచిని మరువకండి, చెడును చేరనివ్వకండి. మనిషిగా పుట్టాము, మంచి మనిషిగా మందికి సేవలు చేయామంటే మనకు పుణ్యముంటదండి, మన జన్మే ధన్యమండి. మహానుభావులారా, మీకు శుభమవునుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.